Welcome to my channel. ఇవాల్టి వీడియోలో మనం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక సంచలన విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మీకు ఒక చిన్న రిక్వెస్ట్, మా యొక్క వీడియోకు వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే ప్రభుత్వ పథకాల గురించి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలుసుకోవడానికి నా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ముందుగా వివరాల్లోకి వెళితే, దేశవ్యాప్తంగా అనేక రాజకీయ పార్టీల నుండి విమర్శలు అయితే వస్తున్నాయి ఎలక్షన్ కమిషన్కి. మేమింతలా ఓడిపోవడానికి కారణాలు ఏమిటి, మేము చాలా గొప్పగా పరిపాలన చేశామని పెద్ద ఎత్తునైతే election commission పైన రాజకీయ పార్టీలన్నీ కలిసి విమర్శలు అయితే చేస్తున్నాయి. ఈ యొక్క ఏవైతే మనకు ఎలక్షన్ జరిగినటువంటి ఈవీఎంస్ ఉన్నాయో ఈ యొక్క ఈవీఎం మిషన్స్ని మరలా లెక్కించాలని డిమాండ్ అయితే పెద్ద ఎత్తున చేస్తున్నారు. అమెరికాకి సంబంధించినటువంటి మన ఫేస్బుక్, ట్విట్టర్ యొక్క ఓనర్ ఉన్నారు కదా, తను ఎలన్ మస్క్ అయితే ఒక ట్వీట్ కూడా చేశారు. తన ట్వీట్లో ట్యాంపరింగ్ చేయడానికి అవకాశం లేకపోలేదు అని మెన్షన్ చేశారండి. ఈ యొక్క ట్వీట్నే అవకాశంగా తీసుకొని మన రాజకీయ పార్టీలు పదే పదే ఆరోపణలు చేస్తున్నాయనండి. ఏమంటే ఈ యొక్క ఈవీఎం మిషన్స్ని అవకాశం చేయడానికి అవకాశం ఉంది కాబట్టి recounting చేయాలి అని డిమాండ్ ఎక్కువైపోయింది ఫ్రెండ్స్. నిజంగా ట్యాంపరింగ్ అనేదే కానీ జరిగినట్లయితే బీజేపీ పార్టీ కూటమిగా కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏముంది ఫ్రెండ్స్? వాళ్ళు వన్ సైడెడ్గా ఓట్లు వేయించుకొని కావలసినటువంటి ఎంపీ సీట్లు తెచ్చుకునేవాళ్ళే కదా, మొత్తం వాళ్ళ చేతిలో పనే కదా. అలానే రాహుల్ గాంధీ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి విమర్శలు చేస్తున్నారండి. తనేమంటున్నాడంటే, మేము అత్యవసర మార్కులతోటైనా సరే మా ఇండియా కూటమిలో మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని అనుకున్నాం, కాకపోతే ఈ యొక్క ఈవీఎం ట్యాంపరింగ్స్ వల్ల మేము ఏర్పాటు చేయలేకపోయామని చెప్పి రాహుల్ గాంధీ కూడా విమర్శలు చేస్తున్నారు. నిజంగా రాహుల్ గాంధీ గారి మాటలే కానీ నిజమైనట్లయితే రాయ్బరేలీలో రాహుల్ గాంధీ నాలుగు లక్షల యాభై వేల మెజార్టీతో గెలుపొందారు ఫ్రెండ్స్. అంత భారీ మెజారిటీ ఎలా సాధ్యమవుతుంది రాహుల్ గాంధీ గారికి? ఒక్కసారి ఆలోచించండి. నిజంగా ఈవీఎం ట్యాంపరింగ్సే కానీ జరిగినట్లయితే అంత మెజారిటీ రానివ్వరు కదా, అంతా వాళ్ళ చేతిలోనిదే కదా. దీన్ని election commission కూడా చాలా సీరియస్గా తీసుకుంది. election commission ఏమంటుందంటే, ఎవరైనా సరే ఈవీఎం ట్యాంపరింగ్స్ జరిగాయి అని కానీ విమర్శలు చేసే వాళ్ళు ఎవరైనా సరే రుజువు చేయాలి అని వాదిస్తుంది election commission కూడా. మీకు ఎవరిని కావాలంటే వాళ్ళని తీసుకొచ్చుకోండి, ఏ సంస్థను కావాలంటే ఆ సంస్థను తీసుకొచ్చుకోండి, మేము మీకు శాంపుల్ ఈవీఎంస్ అయితే ప్రొవైడ్ చేస్తాం, ఈవీ ఈవీఎంస్ అయితే మీరు టెస్ట్ చేసి దీన్ని ట్యాంపరింగ్ చేయడానికి అవకాశం ఉంది అయితే మీరు ఆధారాలతో నిరూపించాలని అయితే ఈసీ కమిషన్ డిమాండ్ చేస్తుంది. కానీ ఎటువంటి రాజకీయ పార్టీ కూడా నిరూపించలేకపోయారు ఆధారాలతో సహా.
అయితే కొంతమంది సుప్రీంకోర్టుకి వెళ్ళడంతో election commision అయితే ఒక అవకాశం అయితే ఇచ్చిందండి. ఎవరైనా సరే ఈవీఎం మిషన్ ట్యాంపరింగ్ జరిగిందా లేదా అనేది వెరిఫికేషన్ చేసుకోవడానికి మాత్రం రాజకీయ నాయకులకి ఒక అవకాశం అయితే ఇచ్చిందండి. దీనిలో భాగంగా ఒక్కొక్క ఈవీఎం మిషన్ వెరిఫికేషన్ చేయాలి అంటే నలభై ఏడు వేల రెండు వందల రూపాయలు అనేటటువంటి ఎలక్షన్ కమిషన్కి అయితే డీడీ తీయాలండి. ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన రోజున మనం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు కూడా చేశారండి. మేము ప్రజలకు ఎన్నో చేశాము, మా అక్కా చెల్లెళ్ళకు ఎన్నో పథకాలు ఇచ్చాను, ఈ ఓట్లన్నీ ఏమైపోయాయో, ఎందుకు ఓడిపోయామో మాకే అర్థం అవ్వట్లేదు, ఈ సమయంలో మా చేతిలో కూడా ఏమి లేదు, నేను ఏమి చేయడానికి కూడా అవకాశం లేదు అని అయితే విమర్శలు చేశారండి. తను ఒక ట్వీట్ కూడా చేశారు, ఈవీఎంస్ హ్యాక్ చేయడానికి అవకాశం ఉంది అని కూడా. అయితే మన దేశం పరిధిలో మొత్తం ఎనిమిది లోక్సభ పరిధిలో నుంచి ఈసీకి అయితే ఈవీఎంల పరిశీలనకైతే దరఖాస్తు చేసుకున్నారండి. ఈ యొక్క ఈసీ పరిశీలనలో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఒంగోలు వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి పోటీ చేసినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి ఫ్రెండ్స్, ఈయన tdp తరపున దామచర్ల జనార్దన్ పైన అయితే పోటీ చేశారండి. దామచర్ల జనార్దన్ పైన దాదాపుగా ముప్పై వేల మెజార్టీతో అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఓడిపోయారు. అయితే ఇతనేంటంటే ఎలక్షన్కి మేము ముందు భారీ ఎత్తున ప్రచారం చేసుకున్నాం, భారీ ఎత్తున పోల్ మేనేజ్మెంట్ చేసుకున్నాం, మాకు గెలిచే అవకాశాలు ఎక్కువ, మాకు కూడా భారీ మెజారిటీ వస్తుంది అనుకున్న వార్డుల్లో కూడా మేము భారీ మెజారిటీతో ఓడిపోయాం, కాబట్టి ఇది ట్యాంపరింగ్ జరగడానికి ఎక్కువ అవకాశం ఉంది అని చెప్పి తను ఒక్క ఒంగోలు నియోజకవర్గం నుంచే పన్నెండు పోలింగ్ బూత్లకు వెరిఫై చేయాలి అని దరఖాస్తు అయితే చేసుకున్నారండి ఈసీకి. దీనికి సంబంధించి ఒక్కొక్క పోలింగ్ బూత్ తరపున నలభై ఏడు వేల రెండు వందల రూపాయల చొప్పున దగ్గర దగ్గరగా ఐదున్నర లక్షల రూపాయలు అయితే ఈసీకి డబ్బులు కూడా చలానా కట్టారండి. దీనిలో భాగంగా ఎవరైతే ఈ ఈవీఎం మిషన్స్ని తయారు చేసిన కంపెనీస్ ఉన్నాయో వాళ్ళు వచ్చేసి ఈ యొక్క ఈవీఎం మిషన్స్ని వెరిఫై చేస్తారండి. ఏదైనా ఈ యొక్క ఈవీఎం మిషన్ ట్యాంపరింగ్ జరిగిందా లేదా అనేటటువంటిది వెరిఫికేషన్ చేస్తారు. దీనిపైన తదుపరి విచారణకు అనేది అంటే అంటే దీనిపైన వాళ్ళ యొక్క విచారణ చేసినటువంటి విషయాలు అనేది ఈసీకి వెల్లడిస్తారు అండి. ఈ యొక్క విషయాలపైన నిజంగా ట్యాంపరింగ్ అనేది జరిగినాయా జరగలేదా అనేటటువంటి నిర్ణయాలు అనేది ఈసీకి వెల్లడిస్తే ఈసీ ఆ యొక్క రిజల్ట్ని బట్టి యొక్క నిర్ణయాలు అనేది తీసుకుంటుందండి. ఇదే friends, thanks thanks for watching my video. Please subscribe my channel. మరొక కొత్త వీడియోతో మరొక కొత్త టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.